సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఆ, సార్ జిఎస్టీ కారణంగా టికెట్ రేట్లు తగ్గాయి అని చెప్పేసి అని వార్తలు అయితే వస్తున్నాయి సార్. నిజంగా టికెట్ రేట్లు తగ్గాయి అంటారా సార్ ఈ జిఎస్టీ త్రూ?
అంటే ఇప్పుడు నా సవరించారు సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీ విషయంలో టూ పాయింట్ వన్ పెట్టి చాలా వరకు వెసులుబాటు కల్పించారు. అందులో సినిమాలకు కూడా టికెట్లు కూడా ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే కార్ల రేట్లు ఇంత ఉండాలి, హై రేంజ్ కార్లు బాగా డబ్బున్న వాళ్ళ కార్లు అయితే ఈ రేంజ్లో ఎంత పడుతుంది ట్యాక్స్ అనేది అనిపిస్తుంది. కాబట్టి మొత్తానికి ఒక మధ్యతరగతి వాళ్ళకి పేద వర్గాలకి అనుకూలంగా ఈ టూ పాయింట్ ఓ ఉంది. అందులో భాగంగా సినిమా అనేది వినోద సాధనం అనేది మధ్యతరగతి పేదవాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉండే వినోద సాధనం. దీనికి టికెట్ రేట్ల విషయంలో గవర్నమెంట్ మరి టికెట్ వంద రూపాయల టికెట్ ఉంటే పన్నెండు శాతం పాటు జిఎస్టీ పడేది, ఇప్పుడు దాన్ని ఐదు శాతం తగ్గించారు.
హ్మ్.
ఖచ్చితంగా అది ఉపయోగకరమే. ఎందుకంటే మనకి జిఎస్టీ వల్లే చాలా టికెట్ రేటు పెరిగిపోవడం, పాప్కార్న్కి, కూల్ డ్రింక్స్, పాప్కార్న్ల విషయంలో కూడా వర్తిస్తుంది జిఎస్టీలు.
హ్మ్. హ్మ్.
థియేటర్లు జిఎస్టీలు థియేటర్లు దానివల్ల చాలామంది థియేటర్కి వెళ్ళట్లా.
హ్మ్.
ఇప్పుడు కొత్త నిర్ణయం వల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా దాన్ని అమలు జరిగేలా చూడాలి ముందు.
ఓకే.
ఈ పేరుతో వాళ్ళు అంటే బిల్లింగ్ అంతా ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఆన్లైన్ పేమెంట్సే కాబట్టి మరి దీన్ని సక్రమంగా అమలు జరిగేలా చేసుకుంటూ ఫైవ్ పర్సెంట్కే తగ్గిస్తే బాగుంటుంది అనేది ఒక ఒపీనియన్.
హ్మ్. హ్మ్. ఆ, సార్ ఇప్పుడు జిఎస్టీ పరంగా చూసుకుంటే మనం ఏంటంటే ఒక్కొక్క రేంజ్లో ఉన్న వాళ్ళకి ఒక్కొక్కలా జిఎస్టీ ఉంటుంది అనేసి అని మీరు చెప్పారు కదా సార్. బట్ ఇప్పుడు మనకి మూవీస్ పరంగా చూసుకుంటే టికెట్ రేట్ల విషయానికి వచ్చినట్లయితే ఈ జిఎస్టీ ద్వారా టికెట్ రేట్లు తగ్గడం అనేది ఎవరికి లాభం అంటారు, ఎవరికి నష్టం అంటారు?
ఇప్పుడు ప్రజలందరికీ చాలా కంఫర్ట్గా ఉంటుంది టికెట్ రేట్లు, ఎందుకంటే జిఎస్టీ రూపంలోనే చాలా పే చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మల్టీప్లెక్స్లో ఎయిటీన్ పర్సెంట్ తీసుకుంటున్నారు,
అవును, జిఎస్టీనే ఎక్కువ పడుతుంది అంటారు.
జిఎస్టీని ఎక్కువ పడుతుంది. రెండు వందల రూపాయలు మన టికెట్ బుక్ చేసుకుంటే అది మనకు వచ్చేసరికి దగ్గర దగ్గర మూడు వందలు పడుతుంది.
అవును.
అలాగే మా పాప్కార్న్కి కూల్ డ్రింక్స్కి తీసుకున్నప్పుడు దానికి జిఎస్టీ ఎక్కువ పడిపోతుంది.
అవును.
మనకి బిల్లులు చూ చూసుకుంటే తెలిసిపోద్ది జిఎస్టీ ఎంత పడుతుంది అనేది బిల్లుల్లోనే చూపిస్తున్నారు. అందువల్ల ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు దీని మీదే ఇప్పుడు నాగశ్విన్ కూడా దీని మీద మోడీకి రిక్వెస్ట్ పెట్టాడు.
హ్మ్. అవును సార్.
అంటే ఈ ఐదు పర్సెంట్ జిఎస్టీ వంద రూపాయల లోపు టికెట్కి వర్తిస్తుంది, కానీ రెండు వందల యాభై రూపాయల టికెట్ రెండు వందల రూపాయల పైన ఉన్న టికెట్లు కూడా ఇదే జిఎస్టీ పెట్టాలి అనే పాయింట్ని ఎవరో లేవనెత్తలేదు, నాగశ్విన్ లేవనెత్తాడు.
హ్మ్. అంటే సార్ ఈ పాయింట్ని నాగార్జున గారు అడగడం కరెక్టే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎవరికి ఆలోచన రాలేదు, నాగశ్విన్కి రావడం గొప్ప విషయం.
ఓకే.
ఇప్పుడు నాగశ్విన్ కలికిలాంటి మూవీ చేసిన నాగశ్విను, ఎవడే సుబ్రహ్మణ్యం నుంచి వచ్చిన నాగశ్విను, మరి అతనికి ఈ ఆలోచన రావటం, మోడీ గారికి రిక్వెస్ట్ పెట్టడం అనేది ఛాంబర్ వాళ్ళకి రావాలి ఈ ఆలోచన, పెద్ద నిర్మాతకు రావాలి.
హ్మ్. హ్మ్. అవునవును.
ఇప్పుడు పెద్ద నిర్మాతలు పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు, మైత్రి వాళ్ళు, గీతా ఆర్ట్స్ వాళ్ళు, సితార ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు, వీళ్ళు ఉండరు కదా.
అవునవును.
వీళ్ళ నుంచి ఒక ప్రపోజల్ మోడీ గారికి వెళ్తే అది వేరుగా ఉండేది.
అవును.
ఒక నాగశ్వినికే రావటం, రాజమౌళి గారికి రావాలి కదా.
ఖచ్చితంగా.
అది నాగశ్విన్ ట్వీట్ చేయటం అనేది చర్చనీయాంశం అయింది.
హ్మ్.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది.
ఓకే.
ఇప్పుడు టికెట్ రేటులో జిఎస్టీ రూపంలోనే చాలా వరకు మనకి వినోద సాధనం ప్రజలకి, మధ్య పేద వర్గాలకి, మధ్యతరగతికి వినోద సాధనం సినిమానే.
అవును.
కాబట్టి ఎక్కువ మంది వీళ్ళు వెళ్ళి సినిమాలకి వెళ్తారు.
హ్మ్.
ఇప్పుడు గతంలో కూడా టికెట్ రేట్లు చాలా వైఎస్ రా మన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు టికెట్ రేట్లు పెంచాలి అని గిట్టుబాటు అవుతున్నారు, కానీ అప్పుడు అది మరీ దారుణమైన రేట్లు అవి.
అవును. హ్మ్.
దానివల్ల గవర్నమెంట్కి వృధాగా గవర్నమెంట్కి వెళ్తుంది కదా ఈ డబ్బులు.
ఖచ్చితంగా సార్.
ఇప్పుడు పేదల మధ్యతరగతి వర్గాల నుంచి సినిమా చూడాలంటే థియేటర్కి జనం వెళ్ళట్లా. కారణం ఏంటంటే ఒక థియేటర్ వెయ్యి రూపాయలు పెడితే కానీ ఒక మనిషి సినిమాకి వెళ్ళే పరిస్థితి లేదు.
హ్మ్. హ్మ్.
దాని నుంచి తగ్గాలంటే జిఎస్టీ లాంటిది తగ్గించారనుకో బెనిఫిట్ ఉంటుంది.
బెనిఫిట్.
అదే అందుకని చెప్పేది, ఇప్పుడు సింగిల్ స్క్రీన్ థియేటర్ వంద రూపాయల టికెట్ లోపు ఉన్న వాటికి ఫైవ్ పర్సెంట్ చేయాలని పెట్టారు దాంట్లో.
హ్మ్. హ్మ్.
అది కాకుండా రెండు వందల రూపాయల పైన ఉన్న సినిమా టికెట్ రేట్లు కూడా ఇదే జిఎస్టీ పెట్టండి అనేది నాగశ్విన్ రిక్వెస్ట్. అది మంచి ప్రతిపాదన.
అంతే కదా!
ఆ ఛాంబర్ తరపున కూడా పెట్టాల్సింది. అది ఛాంబర్ గవర్నమెంట్కి పర్మిషన్ ఇచ్చి వాళ్ళు అట్లా చేయలే, ఎవరికి ఆలోచన రాకపోవడం దురదృష్టకరం.
ఖచ్చితంగా. హ్మ్.
జిఎస్టీ వల్ల మరి వీళ్ళకి జనా చాలామందికి బెనిఫిట్ జరుగుతుంది కదా, జనాలు థియేటర్కి వెళ్తారు, చిన్న సినిమా లాభపడుతుంది.
అవును.
చిన్న సినిమాల లాభం అది, పెద్ద సినిమాలు కాకుండా చిన్న సినిమాలకు బాగా లాభం.
ఓకే.
అంటే చిన్న సినిమాకి థియేటర్ అందరూ జనం చిన్న సినిమా థియేటర్లో చూస్తారు.
అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, మరీ మూడు వందల కోట్లు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి తీసిన సినిమానే థియేటర్లో చూడాలి అనే భావంతో ఉన్నారు.
అవును.
అంటే ఎక్కువ రేటు పడాలి పెట్టాల్సి వస్తుంది కదా అని.
హ్మ్.
ఇప్పుడు ఇలాంటి తగ్గిపోయిందనుకో రేట్లు, చిన్న సినిమాని కూడా థియేటర్లో చూడటానికి వెళ్తారుగా, అది ఆ బెనిఫిట్ ఉంది.
ఖచ్చితంగా. ఓకే. సో, ఇదంతా ఆలోచించుకొని నాగార్జున గారు మోడీ గారికి ట్వీట్ చేశారనమాట.
ట్వీట్ చేశారు.
ఓకే.
అది ఖచ్చితంగా ఇరవై రెండు నుంచి అమలు అవుతుంది ఈ రేట్లు.
ఆ!
ఇప్పుడు అమల్లోకి రాలే ఇంకా, ఈ నెల సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తాయి మొత్తం.
హ్మ్. ఓకే.
వేటి వేటి రేట్లు ఎంత తగ్గుతాయి, వా ద్విచక్ర వాహనాలు, బైకులు, స్కూటర్లు వాటికి కూడా రేట్లు తగ్గుతున్నాయి.
హ్మ్.
ఇలా రకరకాల ఉత్పత్తుల మీద మొన్న పేపర్లో వచ్చింది.
ఓకే.
అందులో సినిమా కూడా ఉంది. ఆ సినిమాకి సంబంధించిన జిఎస్టీ కూడా ఫైవ్ పర్సెంట్ తగ్గించడం అనేది మంచి పరిణామం అని చెప్పాలి.
నిజంగా సార్.
అదే వాళ్ళకి ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్లు హెల్త్ ఇన్సూరెన్స్ ఇవి చాలా ఉపయోగకరం.
హ్మ్.
వాటికి జీరో పర్సెంట్ జిఎస్టీ పెట్టారు, అది చాలా ఉపయోగం కదా.
ఓకే. అవునవును.
ఇప్పుడు చాలామందికి ఏంటంటే ఆ జిఎస్టీ వల్ల ఐదారు వేలు ఎక్స్ట్రా కట్టాల్సి వస్తుంది.
ఖచ్చితంగా. జిఎస్టీ పడడం వల్ల మీకు జిఎస్టీ ఉంది అని చెప్పేసని కట్టాల్సిన పేమెంట్ కన్నా ఇంకా అవును.
అప్పుడు కట్టే అమౌంట్ని బట్టి ముప్పై వేలు కట్టామనుకో ఐదు వేలు ఎక్స్ట్రా పో పోతుంది. ఇప్పుడు ఇప్పుడు ఇరవై రెండు తారీఖు లోపు నేను ఇన్సూరెన్స్ కట్టాలి కాబట్టి నాకు ఐదు వేలు లాసు.
హ్మ్.
నేను ఇరవై రెండు తర్వాత రెన్యువల్ చేసుకుంటేనేమో నాది పదకొండు తారీఖు అయిపోతుంది టైము, కాబట్టి నేను నేను లాస్ అయ్యాను అనుకో.
ఆ!
కానీ ఇలాంటివి ఈ కొత్త సెస్ టూ పాయింట్ ఓలో నిర్మలా సీతారామన్ గారు చెప్పారు, టూ పాయింట్ ఓనే కాదు త్రీ పాయింట్ ఓ కూడా ఉంది అని చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
త్రీ పాయింట్ ఓలో ఇంక నేను చాలా మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. జస్ట్
కాబట్టి నాగశ్విన్ ప్రపోజల్ కానీ లేదా కొత్త ప్రపోజల్స్ ఇంకా చాలా వరకు త్రీ పాయింట్ ఓలో ఉండే అవకాశం అయితే ఉంది.
హ్మ్. ఎందుకు సార్ ఇప్పుడు జీఎస్టీలో సడెన్‌గా చేంజెస్ ఎప్పుడు లేనివి?
గతంలో చాలా విమర్శలు వచ్చినాయి కదా, ఎప్పుడో చేయాల్సిన పని ఇది.
ఆ! ఓకే.
వాళ్ళు రియలైజ్ అయ్యారు, మనం ఇక్కడ ఇది చేయడం కరెక్ట్ కాదు, ఈ విషయంలో కొంత వెసులుబాటు ఉండాలని వాళ్ళు రియలైజ్ అయ్యి ఈ మార్పులు చేశారు.
హ్మ్.
చాలా వరకు ప్రపోజల్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి.
అంటే ఇంతకుముందు మనం జీఎస్టీ చూసుకున్నట్లయితే సార్ ఆహ్, ఎందుకు ఇంత కాస్ట్‌లు పెంచేశారు అని చెప్పేసని ప్రజలు కూడా చాలా ఆగ్రహానికి గురైపోయారు.
జిఎస్టీ వల్ల చాలా వరకు ఇబ్బందులు పడ్డారు.
ఇబ్బందులు పడ్డారు.
ఇప్పుడు అది గవర్నమెంట్ దాన్ని పరిగణనలో తీసుకుంది.
హ్మ్.
ఆ విమర్శల్ని వాటిని పరిగణలో తీసుకుని ఈ టూ పాయింట్ వన్ పెట్టుకుని వాళ్ళకి వచ్చిన నివేదికల ఆధారంగా ఒక కొంత చేసుకుంటూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇంకా చేసే అవకాశం ఇప్పుడు ఉంది.
సో, ఇది ఓన్లీ జస్ట్ మనకి శాంపిల్ మాత్రానికే చూపించారు.
అంటే టూ పాయింట్ ఓలు అన్నారు, ఇంకా నిర్మలా సీతారామన్ గారు చెప్పారు కాబట్టి ఇంకా చాలా మార్పులు వచ్చే వస్తే బాగుంటుంది.
హ్మ్.
అది కూడా ఏమేమి మార్పులు రావాలనేది కూడా ఇప్పుడు చాంబర్ సినిమా ఇండస్ట్రీ పరంగా సినిమా పెద్దలు కూడా నిర్ణయించుకోవాలి.
అవునవును.
సినిమా పెద్దలు నిర్ణయించుకుని ఇంకా ఏ విధంగా ఏ విధమైన మార్పులు వస్తే బాగుంటుంది, సినిమా ఇండస్ట్రీకి సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ ఏం చేయాలి, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేయాలి, ఇలాంటివి కాస్త వీళ్ళు ఛాంబర్ తరపునే కానీ ఎఫ్డీసీ తరపున కానీ వీళ్ళు ఒక ఇది తయారు చేయాలి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు నాగార్జున గారు రెస్పాండ్ అయ్యారు కాబట్టి సో, అలానే ఇంకా పెద్ద పెద్ద డైరెక్టర్లు గాని, ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ.
అంటే గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చి సెంట్రల్ గవర్నమెంట్ మీదకి చేసేలాగా చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది.
ఆ! అవునవును.
వీళ్ళ నుంచి స్పందన లేదు.
ఓకే.
ఇప్పుడు ఇంత జరిగినా ఇంత వెసులుబాటు కల్పించినా ఎక్కడి నుంచి అసలు ఒక నాగశ్విన్ తప్పితే ఎవరు స్పందించిన వాళ్ళు కూడా లేరు దీని మీద.
హ్మ్. ఓకే సార్, ఆహ్, జీఎస్టీ తగ్గించడం మీద ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అనేదైతే చెప్పారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.